నీర్పేట్ కార్పొరేషన్ మహిళా కార్పొరేటర్ బైగల్ల బాద్వాణి వాళ్ళ కుమారుడు వాట్సాప్ గ్రూప్లలో మరి సోషల్ మీడియాలో పార్టీ పార్టీ పరంగా పార్టీ మా పైన కూడా వ్యక్తిగతంగా విమర్శించడం రెండు రోజుల నుంచి జరుగుతుంది సరే అయినా కూడా పార్టీ పరంగా మేము సరే మనిషి అన్నప్పుడు కొద్దిగా అటెంప్ట్ అవుతారు అని చెప్పేసి మేము ఆలోచించడం నిన్న మేడం కూడా మాకు చెప్పడం జరిగింది చూసి అని అనుకున్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మీరు అందరు కూడా మిత్రులు చెప్పడం జరిగింది ఏమని ఫస్ట్ నుంచి మా ఎంబడి ఉన్నది ఇరవై ఏళ్ళ నుంచి మా ప్యానెల్లోనే ఉంది ప్రతిసారి మీకు అసలు పచ్చి నిజం చెప్పాలి ప్రతిసారి కూడా ఆమె బస్సులా ఎవరు లేరు ఓడిపోతుంది ఓడిపోతుంది అని వంద సార్లు చెప్పినా కూడా మేము మా సిద్ధాంతాలు ఏందంటే నమ్మిన వ్యక్తిని ఎవరైతే మా ఎంబర్ ఉంటారో నమ్మిన వ్యక్తికి ఎవరో అల్లా టపాలో వచ్చి ఈరోజు రాగానే మేము ఎవ్వరికి కూడా టికెట్లు ఇయ్యం మా సిద్ధాంతం ఇరవై ఏళ్ళ నుంచి మా బాబాయ్ కానీ మా ఉన్న ట్రూప్ కానీ ఒకటే సిద్ధాంతం పోతే ఇండిపెండెంట్ అయినా గెలుస్తాం కానీ మనోనే గెలిపించే అంత సిద్ధాంతం మా అట్లాంటిది బైగల్ల బాలమనికి నాలుగు సార్లు మూడు సార్లు ఓడిపోయినా కూడా మేము మళ్ళీ కూడా పార్టీ తరఫు నుంచి మా తరఫు నుంచి ఎప్పుడు కూడా అండదండలు ఉండేవి మని సరే గెలిచింది మేము కూడా సంతోషించినాం అరే ఒక మహిళగా ఖర్చు పెట్టుకుంది ఒక దళిత మహిళగా ఖర్చు పెట్టుకుంది మూడు సార్లు ఓడిపోయింది ఇంత అయిపోయిన బస్సులో ఎన్ని ఇబ్బందులు ఉన్నా మేము తోడుగా ఉన్నాం కానీ ఈరోజు మేడం మా మేడం గురించి అందరికీ తెలిసిన విషయం ఆమె ఎంత అంటే ప్రతి ఒక్క మనిషికి కూడా ఎవ్వరు ఏం తప్పు చేసినా సప్పుడే కూర్చున్నా ఏమన్నా సరే అనే వ్యక్తి మా మేడం గారు అందుకే మేము ఎందుకంటే ఎక్కువ మేడం గురించి నేను ప్రస్తావన తెలియదలుచుకోలేదు ఎందుకంటే ఇంకోటి మొన్న అయ్యింది మేయర్ ఎలక్షన్స్ అయినాయి మళ్ళీ అవిశ్వాసం పెట్టారు పెట్టినప్పుడు మేము రిక్వెస్ట్ చేసినాం రిక్వెస్ట్ చేసినాం మేడం గారు రిక్వెస్ట్ చేశారు మేము రిక్వెస్ట్ చేసినాం పార్టీ రిక్వెస్ట్ చేసింది ప్రతి ఒక్కరు కూడా రిక్వెస్ట్ చేసినాం పోయినావు నువ్వు ఎక్కడ పోయినావు లేదు మేడంకి అందరు ముంగట చేతిలో చేసి మేడం గో నేను నీకు మాటిస్తున్నా అని ప్రతి ఒక్కరు ముంగట ఉన్న కార్యకర్తలు కార్పొరేటర్ల ముంగట కార్పొరేటర్ల మీటింగ్ పెడితే చేతిలో చేసి అమ్మ నేను మాటిస్తున్నా నీకు అని చెప్పేసి సాయంత్రం ఐదు గంటలకు మాటిచ్చి ఆరు గంటలకు మాటించి తెల్లారి నువ్వు వేరే క్యాంపుకి పోయినావు సరే ఏ ముందు ఏం ప్రభావాలు నువ్వు లొంగినవో మాకు తెలియదు ఓకే అయిపోయింది మేము మేడం అవిశ్వాసం పెట్టినాం అయినా కూడా మా కార్పొరేటర్లు ఉన్నవాళ్ళు ఎవరైతే నిజంగా నిజాయితీగా ఉన్నవాళ్ళు అందరు కూడా మాకు కోఆపరేషన్ చేసి మళ్ళీ మాకు కంచుకోట అయిన మీర్పేట్ సబ్తా ఇంద్రారెడ్డి గారి కంచుకోట అని నిలబెట్టారు వాళ్ళందరూ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ధన్యవాదాలు చెప్తున్నారు దాంతోపాటు అయిపోయింది అది అయిపోయింది సరే మంచో చెడు అయిపోయింది అనుకున్నాం మళ్ళీ తర్వాత మా మళ్ళీ మేడం గారి గ్రూపు బీఆర్ఎస్ పార్టీ అని వాళ్లకు ఇంత నన్న కొద్దిగా నన్న అరే ఎవరు ఏమనుకుంటారు అనే ఇన్నిత జ్ఞానం లేకుండా కూడా మాకన్నా ఎక్కువ అంటే ఎవరైతే గెలిచిన వాళ్ళు ఓటు వేసిన వాళ్ళు కూడా అంతగానో వాట్సాప్ గ్రూప్లలో పెట్లే వాళ్ళే మళ్ళీ రిపీట్గా పెడుతున్నారు ఏమని జై సబితా రెడ్డి జై బీఆర్ఎస్ అని వాళ్ళే పెట్టారు సరే చలో అనుకున్నాం అయిపోయింది అనుకున్నాం మళ్ళీ కూడా మేడం కూడా వస్తున్నారు మేడం దగ్గరికి వస్తున్నారు సరే కొన్ని ప్రోగ్రామ్ చేసారు మేడం గారు కూడా మాకు సజెషన్ ఇచ్చింది పార్టీ కూడా సజెషన్ ఇచ్చింది పోద్దు అనుకున్నాం అందరం కూడా అరే మనం ఇట్లా ఈరోజు మనకు మేయర్ లేకపోయినట్టు మన ముఖం ఎక్కడ పెట్టుకుంటామని ప్రతి ఒక్క కార్యకర్త చిన్న చిన్న కార్యకర్త ఒక కార్పొరేటర్లు కూడా అనుకున్నాం మేము ఎంత బాధపడ్డానో నాలుగు రోజులు నిద్ర లేకుండా ప్రతి ఒక్కరు కూడా మాకు ఎంత బాధ ఉందనో మాకు తెలుసు మేమేం పదవిలో అనుభవిస్తలేము ఒక ఒక ఎస్టీ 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 మైలం దింపడానికి రెండు పార్టీలు ఒరిజినల్ కాంగ్రెస్ కాదు డూప్లికేట్ కాంగ్రెస్ వాస్తవానికి కాంగ్రెస్ అనే షోకాస్ నోటీస్ ఇచ్చింది కానీ ఎవరైతే మొన్న డబ్బులకు డబ్బులకు అమ్ముడు పోయిన కొంతమంది ఎవరికి చేసిర్రు బీజేపీకి చేసిరు సరే వాళ్ళ వ్యక్తిగత విషయం మాకు సంబంధం లేదు ఎవరికి ఏం చేసిర్రో అనేది సరే పార్టీ ఎట్లా చేసిరో వాళ్ళు చేసిరో మా వ్యక్తిగతంగా మా మా ఎస్పీ మహిళ దీప్ లాల్ చౌహాన్ దుర్గా దీప్లాల్ చౌహాన్ మేము అధిష్టానం నెగ్గినాము నెగ్గినాం సంతోషపడ్డాం చలో మేము కూడా ఏం ఏం పటాకులు కాల్చి ఎవరు కాల్సి సంబరాలు చేయాలి ఎందుకంటే చలో పోనీ వదిలేసి ఎవరు ఎవరి కర్మ వాళ్ళు అనుభవిస్తారని మా మేడం గారు మా సిద్ధాంతం అదే చెప్తుంటుంది మేడం కూడా ఎక్కువ కూడా మనం ఉత్సాహం పడవద్దు చూద్దాం ముందు ముందు ఎవరి పాపం వాళ్ళకే పండుతుందని ఎప్పుడు చెప్పే సిద్ధాంతం మా మేడమ్ అదే అయిపోయింది చెప్పినాం చెప్పినాక కూడా మళ్ళీ మేము సరే జగ్దేవంద రావు గారిది జయంతి జయంతి ఆర్ వర్ధంతి వర్ధంతి రోజు మేము అందరం పోయినాం మేడం గారి ఆదేశాల మేరకు కంపల్ కంపల్సరీ వాళ్ళ గురించి కాదు మనం ఆ మానీలకు నివాళులు అర్పియాలి పోవాలి అని చెప్పేసి ఎందుకంటే ఆ రోజు అండగా మనం ఉన్నాం ఎంతమంది వ్యతిరేకించినా ఆ రోజు అండగా ఉన్నాం కాబట్టి ఆ మనీలకు నివాళులు నర్పించడానికి పోవాలని చెప్తే స అందరం పోయినాం పోయినం ఓకే నివాళులు అర్పించడం బాగానే ఉంది అంత బాగానే ఉంది సరే మిగతా పార్టీ వాళ్ళు కూడా వస్తారు దానికి అది రాజకీయం కాదు ఎందుకంటే మానీలకు పార్టీలకు అతీతంగా చేయాలి కానీ పొద్దున్నేస్తే మీ పార్టీ చేయలేదు పార్టీకి చేయలేదు మేము ఇమ్మీడియట్లీ ఏం చేయాలి మా ఉన్న కార్యకర్తలు అప్పుడే ఒత్తిడి తెచ్చింది ఏమని ఇమ్మీడియట్లీ వాళ్ళందరినీ సస్పెండ్ చేయాలని సరే అయినా జర ఒప్పకబట్టండి బాబు ఒప్పికబట్టండి అని మేము మా మా కార్యకర్తలు మేము నచ్చ ఇప్పుడు కొద్దిగా ఒప్పుకోబట్టి సరే మంచి అన్నప్పుడు కొద్దిగా ఆశ ఏదో అయ్యింది మంచి చెడు అయ్యిందని మేము చెప్తూనే ఉంటున్నాం మళ్ళీ డైలీ వాళ్ళంబడే తిరగడం పార్టీకి వ్యతిరేకంగా చేయడం వాట్సాప్ గ్రూప్ల వ్యతిరేకంగా చేయడం ఇప్పుడు వచ్చే వరకు ఏమైపోయింది ఉన్న ఇప్పుడు వచ్చింది ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి బూత్ స్థాయి లీడర్లు అప్పుడు కష్టపడ్డో ఉన్నారు ఎగ్జాంపుల్ కొంతమంది ఉన్నారు వాళ్ళ వ్యక్తుల పేర్లు నేను తీయదలుచుకోలేదు ఎందుకంటే వాళ్ళని బ్లేమ్ చేస్తారు మేము ఎప్పుడు మేము ఇట్లాంటివి అన్నీ తక్కువనే వస్తున్నాం మా బాబాయ్ కానీ మేము కానీ మా ఉన్న కార్పొరేటర్లు కానీ అందరం కూడా ఇరవై ముప్పై ఏళ్ళ సంది రాజకీయాల్లో అందరం చూస్తున్నాం ఎవరెవరు ఉన్నారు ఎవరెవరు పోతున్నారు అన్ని చూస్తున్నాం మేము నిలకబడే ఉంటున్నాం ఎవరితోని మేము భయపడేది కాదు భయపడే వ్యక్తులం కాదు మేము మేము ఒక్కరం ఉన్నా సత్తా ఉంది అని మేమేమో చూపిసుకుంటాం మేము ప్రజలలో పోతాం మేము ప్రజలతో ఎంకొని గెలుస్తూనే ఉన్నాం మేము ఎప్పుడు కూడా ఓటం ఓటం లేని నాయకులం మేము సో నేనేమంటున్నా అంటే మా సప్తర్ రెడ్డి గారు మాకు అండగా ఉన్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు ఆ ధైర్యం అయితే నేనేమంటున్నా అంటే అయ్యింది అయిపోయింది సరే బూత్ విషయంలో ఇంతకుముందు కార్యకర్తలు ఉంది అరే ఆమె పార్టీకి చేయలేదు కదా మాకు ఇవ్వాలని చెప్పారు సరే ఆమె నిజాయితీ పరుగు రాలే కదా పార్టీకి వేస్తా అంటుంది కదా బూత్ ఓర్పిస్తే నీకు తిరగడానికి ఏమైతుంది నువ్వు పార్టీ జెండా మోసి తిరుగు అవును నేను ఆ రోజు సరే అన్నప్పుడు తప్పు చేస్తారని అనుకుంటాం కదా తప్పు అయింది అని అరే నేను పార్టీకి చేస్తా నాకు బూత్ అవసరం లేదు నేను నేను నా బస్తీలో నేను మెజార్టీ తెచ్చి తీపిస్తాను మేడం లీడర్లరా మీరు బీఆర్ఎస్ కార్యకర్తల లీడర్లకు ఒక మెసేజ్ ఇచ్చేది ఉంటుంది నువ్వు నేను పార్టీకి సరే అయ్యింది మంచి అయింది చెడి అయింది నేను ఈరోజు నేను బూత్ తీసుకోకుండా నేను మెజార్టీ తెస్తాను నా బూత్లా అని ఛాలెంజ్ చేసేది అది గొప్పతనం కాదు బూతు తీసుకున్న వాళ్ళకు భయభ్రాంతులు చేస్తు ఏ నీకు ఆల గతి పడుతుంది ఇలా గతి పడుతుంది ఎన్ని మాటలు అంటారు కొన్ని ప్రూఫ్స్ ఉన్నాయి వాయిస్ మెసేజ్ ఉంది అయినా కూడా ఎందుకంటే ఒప్పుగా పెట్టింది నిన్న నిన్న ఈవినింగ్ కూడా మేడం మేడం రిక్వెస్ట్ పూని కామేష్ అని చెప్పడం జరిగింది అయినా కూడా నేను మాట్లాడదాము సరే అని మేడం నేను మాట్లాడతా లేడికి వచ్చినాక మాట్లాడతామన్నాము ఆమెకు ఫోన్ చేసినాము ఆమె మాట్లాడింది సరే ఒక రోజు ఒప్పుగా పెట్టమ్మా ఒక్కరోజు ఒప్పబాటు అందరితో మాట్లాడాలి కదా ఆల్రెడీ మేము బూత్స్ ఇచ్చినాం కదా మేడం కూడా చెప్పింది సరే ఓకే రైట్ పంచి చెడు అందరితో కూర్చొని అని వాళ్ళకు రోజు ఓపిక లేదే రోజు కూర్చుందాం మాట్లాడదాం అంటే లేదు వాట్సాప్ గ్రూప్లల్లో దమ్కిలా నేను అంట బీసీ బీఆర్ఎస్ పార్టీకి ద్రోహం చేసినట్ట ఎవరు అడిగినా చెప్తారు నేను ఎంత పిచ్చివాను ఎంత ఏందని ఎందుకంటే పార్టీ గురించి కానీ సబితా ఇంద్రారెడ్డి కానీ మేము కమిట్మెంట్తో పనిచేసే వ్యక్తులం ఎన్ని మేము పార్టీ పరంగా ఏ స్టేట్మెంట్ ఇచ్చినా వంద మంది తిట్టినా పడుతుని నేను ఎవరు అండగా ఉన్నా లేకపోయినా పార్టీ గురించి అండగా నేను ఇలా పడుతుంది నేను ఎన్ని మాటలు తిట్టినా ఇంట్లో ఫ్రెండ్స్ కానీ చుట్టాలు కానీ ఎంతమంది ఎందుకురా నీకు అన్నా కూడా అది కాదు మా సిద్ధాంతం నేను మా బాబాయ్ దగ్గర నేర్చుకుంది అదే మొండితనం మొండితనం మా మేడం దగ్గర నేర్చుకుంది మొండితనం మేము నమ్ముకున్న వాళ్ళకు ద్రోహం చేయం డబ్బులకు ఆశవాడో ఇంకో ఆశవాడో మేము చేసే వ్యక్తులం కాదు కానీ ఈరోజు బాలమని మాకు అమ్మ లాంటిది అంటే నేను ఎప్పుడు ఆమెతో అంటే అంటునేవాడిని నాతో సరదాగా నేను మాట్లాడేవాడిని కానీ మా బాబాయ్ గురించి నా తండ్రి లాంటి వ్యక్తి గురించి నీకు జీ రాజకీయ గురువు గురువు అని నువ్వే అని పదిసార్లు అనే అనే అన్ని అన్ని నువ్వే అని అట్లాంటిది మీ కొడుకు ఎన్ని మాటలు అన్నది వాసుపేసి నేను చెప్పుకోవడానికే నాకే సిగ్గు అనిపిస్తుంది నేను ఒక కొడుకులాగా ఒక కార్యకర్తలాగా ఒక పార్టీ అధ్యక్షులాగా నాకే నాకే బాధ అనిపిస్తుంది ప్రతి ఒక్కరు కూడా నేను కాంప్రమైజ్ అయ్యిందంటే నన్ను ప్రతి ఒక్కరు నిన్న ఇదే సాయంత్రం ఇదే రూమ్లా ఇదే ఆఫీస్లో అందరు తిట్టిరు నువ్వేమన్నా మనిషి వా ఇంకేమన్నా అని అన్నరా లేదా మీరు అందరు ప్రతి ఒక్కరు కూడా అందరు నేను అనగానే ఇమ్మీడియట్లీ మేడం ఫోన్ చేసినా సరే అధిష్టానం చేసిన మేడం రేపు పొద్దుగాల నేను మాట్లాడతాను సరే కామెసి కూర్చొని మాట్లాడండి అని చెప్పినా ఒక్కరోజు ఓకే లేదా నేను అంట కాసానికి జ్ఞానేశ్వర్కి బీసీ వ్యక్తికి అగనైజ్ చేస్తున్నానంట రంజిత్ రెడ్డికి సపోర్ట్ అంట నేను ఫస్ట్ పార్లమెంటు పార్లమెంటు ఎలక్షన్ మీటింగ్ అయితే మహేశ్వరం కాన్సెన్సీలో అయితే ఫస్ట్ నేను మైక్ పట్టుకున్నా నేను కానీ మళ్ళా కూడా అంటున్నా యాజ్ ఏ రెడ్డిగా మైక్ పట్టుకొని ఒక వెయ్యి మంది పబ్లిక్ మీటింగ్ అన్న ఈ ఇద్దరు రెడ్డిలను నేను యాజ్ ఏ రెడ్డిగా చెప్తున్నాను ఈ ఇద్దరు రెడ్డిని ఒకటి ఒక పీసీ నాయకుడిని యాదరాజు ఎంపీయాలన్న వ్యక్తి నేను అట్లాంటిది నా మీద నా చెప్పు నువ్వు నిజంగా కూడా నేను ఏం అవినీతి చేసినానో చెప్పు అవును కాంట్రాక్ట్ చేస్తాం తప్పేముంది నేను ఇప్పుడు కాదు ఇరవై ఎన్ని సంది ముప్పై ఎన్ని సంది చేస్తాను దాని మీదే ఏమైనా అవినీతి ఏమైనా అది ఉంటే చెప్పండి ఇవన్నీ టెండర్లు అఫీషియల్గా ఉంది మున్సిపల్ కార్పొరేషన్ అన్నా ఇప్పుడు గ్రామ పంచాయతీలు అయినా ఏదైనా టెండర్ల త్రూవే వస్తుంది టెండర్ల త్రూవే అవుతుంది నువ్వేమన్నా నేను తప్పుగా చేస్తే మాట్లాడాలి కదా అదే పెట్టుకొని ఇంకా మేము చెప్పాలంటే మందు మస్తు ఉన్నాయి కానీ ఇది ఇది టైం కాదు మాకు అంత అవసరం కూడా లేదు అంత టెన్షన్ కూడా అవసరం లేదు ఎందుకంటే మాకిప్పుడు ముఖ్యం అప్పుడు కూడా అట్లే చేసారు మేడం ఎలక్షన్లో కూడా ఇవే టెన్షన్లు పెట్టిరు మేడంకి ఇదే టెన్షన్లు పెట్టిర్రు మేము పార్టీ చేంజ్ అవుతాం అక్కడ చేంజ్ అవుతాం ఇక్కడ చేంజ్ అవుతామని అఫీషియల్గా చెప్పుకోలేకపోతున్నాం కొన్ని విషయాలు ఎందుకంటే మీడియా పరంగా చెప్పుకోలేకపోతున్నాం మేడంని ఎంత సతానిపించు మమ్మల్ని పార్టీని ఎంత మమ్మల్ని ప్రచారం చేయకుండా ఎంత సతానిపించు ప్రతి ఒక్కరికి తెలుసు మీర్పేట కార్పొరేషన్ కాదు మేశ్వరం కాన్స్టిట్యున్సీ అందరికి తెలుసు ఎవరు ఏం చేసిర అయినా కూడా మేము కడుపులో పెట్టుకొని అందరు కూడా కార్యకర్తలు అరే వాళ్ళకి ఏంది అర్థం ఇస్తున్నారు అది చేస్తున్నారు అంత ప్రిఫరెన్స్ ఇస్తున్నారు అన్నా కూడా బాబు ఆగండి ఆగండి ప్లీజ్ కొన్ని ఉంటే మనం మేడం గెలవాలి గెలిస్తేనే మనకు కూడా ఉపయోగం ప్రజలకు కూడా ఉపయోగం అని మేము సమలంచుకుంటూ వచ్చినాం ఈరోజు కూడా అదే బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తుంటే ఇది ఈరోజు కూడా బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తుంటే నిజంగా కూడా నీకు సత్తా ఉంటే నేను పార్టీకి తిరుగుతా నేను పార్టీకి పనిచేస్తా అనాల కానీ బ్లాక్మెయిల్ రాజకీయాలు చేసి వేరే వాళ్ళకి ఫోన్ చేసి అయ్యి నువ్వు నా వార్డ్లకొస్తావు ఎవరన్నా సత్తానా ఇది మీ నువ్వు అంటావు కదా నేను ఎస్సీ అని అని ఎప్పుడు ఇది కార్డు యూజ్ చేస్తావు కదా అంబేద్కర్ రాసినది ఏంది రాజ్యాంగం ఎవరన్నా తిరగాలి ఎక్కడన్నా తిరగచ్చు అని నువ్వు వేరే వాళ్ళని బెదిరిస్తావా నువ్వు నిజంగా నీ ఎంబడి బాలమణి గారు ప్లస్ వాళ్ళ కొడుకు తప్ప ఎవరన్నా వాళ్ళ బార్డులో ఒక్కరన్నా ఉన్నారు ఆయన ఎంబడి ఒక్కరు ఈరోజు అనవాల్సి వస్తుంది ఒక్కరని ఉన్నారా మీ ఒక్క ఒక్కరోజు ఒక్కలేదా మీకు మాట్లాడతా అని చెప్పినాక కూడా మా మీద అబంధాలు వేస్తావా అంటే చాతగాని తనం అనుకుంటారా మాది సప్పుడే కూర్చుంటున్నాం అంటుంటే చాతగా తనం అనుకుంటున్నామా మేము అట్లా భయపడతాం కాదు ఇంకో ఇంకోటి కూడా చెప్తున్నాను మేడం గారి గురించి కానీ పార్టీ గురించి కానీ వేరే వాళ్ళని బెదిరిస్తే కానీ మేము ఊరుకునే ప్రసక్తే లేదు రాబోయే కాలంలో కూడా మా బీసీ నాయకుడు బీసీ నాయకు జ్ఞానేశ్వర్ ముదిరాజు గారికి అందరు కూడా అండగా ఉంటాం ఇంటింటికి తిరుగుతాం మేము చేసిన అభివృద్ధి చెప్తాం కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి చేస్తాం మేడం గారు అభివృద్ధి చేసిన అన్నీ చెప్తాము రేపు ఓట్లు మా దగ్గరనే మళ్ళా మీరు కూడా లాస్ట్ టైము మా దగ్గర ఎంత వచ్చిందో అంతకన్నా డబుల్ మెజార్టీ మేము తెచ్చి కాసాని జ్ఞానేశ్వర్ గారికి మా సబితా ఇందరే రెడ్డి గారికి మేము గిఫ్ట్గా ఇస్తాము ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఆధైర్య పాడద్దు ఎవ్వరు కూడా ఆధైర్య పాడొద్దు మన ఎంబడి మేడం గారు ఉన్నారు ఆమె ఎంత పిచ్చామలాగా తిరుగుతుంది మనకు అంటగా ఉంటుంది ప్రతి రోజు కూడా మంచి చెడు అనుకుంటే అన్ని తిరుగుతుంది ఏది మంచి ఏది చెడు అరే నీకు ఇంట్లో దవాఖాన వస్తే సాగుకొస్తే ఈ రోజు ఒక మైలా ఉండి ఇంత ఎండలో కూడా మనమన్న తిరుగుతలేము ఆమె డిస్టిక్ మొత్తం ఆమె పైన వేసుకుంది ఈ రోజు సబితాంజన్ రెడ్డి గారు ఆమె పైన వేసుకుంటారు అందరు కూడా అది ఇది అంటే ఆ మాట మాట్లాడద్దు ఎవరు కూడా గెలుస్తాము గెలిపి తీపిస్తాం కాసాని జ్ఞానేశ్వర్ గారు మొన్న సభలో అదే అన్నాడు మేమందరం ఉండి మేము ఏదో అవుతుంది అనుకున్నాం కానీ సబితా ఇందర్ రెడ్డి గారు రోజు రోజు ఈ మాట్లాడే మాటలు చేసే పనులు చూసి మాకు గెలుస్తున్నాము చాలా మెజార్టీతో గెలుస్తున్నామని కాసాని జ్ఞానేశ్వర్ గారు నాయకులు కానీ అన్ని కులాలు కానీ మతాలు కానీ అందరు కూడా రేపు బీఆర్ఎస్ పార్టీకి రేపు అత్యధిక మెజార్టీతోని గెలిపిస్తున్నారు ఇది చేస్తున్నాము మరొకసారి చెప్తున్నారు ఏ కార్యకర్త కానీ ఏ లీడర్ కానీ హెచ్చరి కార్యకర్త గారికి వస్తే హెచ్చరిస్తున్నాం ఇంకోటి చెప్పడం మర్చిపోయినాం ఈరోజు గ్రూప్లలో చూస్తున్నాం వీళ్ళు పెడితే ఎవరు మద్దతు ఇస్తున్నారు మీరు అందరు చూస్తున్నారు మీడియా మిత్రులు ఎవరు పార్టీ చేరిన వాళ్ళు అవతల పార్టీ చేరిన వాళ్ళు సప్పట్లు కొడుతున్నారు ఇదే ఇదే ఆ పద్ధతి నీకు ఎవరైనా పార్టీ వాళ్ళు అవతల పార్టీ వాళ్ళు సప్పట్లు కొడుతుంటాం ఇది ఏం మంచిది అది మంచిది ఇది మంచిది చూస్తలేరా లోకం చూస్తలేరా వాట్సాప్ రూమ్ రోజు చూస్తలేరా అంటే సప్పడే కూర్చుంటున్నాం అని ఇదేనా మీ పద్ధతి మీ మీ గురించి ఎన్ని మాటలు అన్నా ఏదన్నా పడి ఉన్నాం ఇన్ని రోజులు సరే బంచో చెడో ఒక ఆడామే మా ఎంబడి ఉన్నది అని ఇన్ని రోజుల వరకు మేము ఉన్నాము కానీ ఇప్పుడు ఇప్పటి నుంచి భరించేది లేదు రాబోయే కాల్లో ప్రతి ఒక్క కార్యకర్త చెప్తున్నాను ఎవరి గురించి ఎవరు ఏం పట్టించుకోవద్దు మనము రేపు పొద్దున్నే అదే బస్సులో మనం రేపు ప్రచారం పోవాలి మనం అందరం కార్యకర్తలు చూడబోయి కార్పొరేషన్ అదే బస్సీలో మనకు ఫుల్ మెజార్టీ వచ్చేలాగా మనం అందరం కూడా కష్టపడతాం ఇదే చెంప చెప్పలాగా మనం చూపించాలని ప్రతి ఒక్క కార్యకర్త చేస్తున్నాను ఏమన్నా నా తరఫు నుంచి నిజంగా కూడా నేను ఏమన్నా తప్పు చేస్తే నిజంగా నాకు ఫోన్ చేసి చెప్పండి ఓకే తప్పు చేసిన హండ్రెడ్ పర్సెంట్ నేను ఒప్పుకుంటా కానీ చెప్పకుండా ఇట్లా గ్రూప్లలో చేసి బ్లాక్మెయిల్ చేస్తా అంటే అది మంచి పద్ధతి కాదు ఏ పార్టీలో తీసుకు నాకు తెలిసి ఇంకా ఏ పార్టీలో కూడా నిన్ను తీసుకునే అవకాశాలు లేవు అది మాకు కూడా తెలుసు ఇంకా వ్యక్తిగతంగా పోతే బాగుంటుందని నేను ఎక్కువ మాట్లాడాను నువ్వు ఏ పార్టీలో ఉన్నా మంచిగా ఉండాలని బాలుమరి గారికి మరొకసారి చెప్తున్నా ఇప్పటికైనా మంచిగా ఉండండి ఉన్న వాళ్ళతో ఒక్కరితోనన్నా మంచిగా ఉండండి నేను ఆయన కోరుకుంటూ వీడికి వచ్చిన ప్రతి ఒక్క కార్పొరేటర్లకు కార్యకర్తలకు అందరు కూడా వేసేసి మీ ఇంకోటి విషయం చెప్తున్నారు అందరికి అందరు మా మీర్పేట్ జిల్లాలు కూడా కార్పొరేషన్ పార్టీ కార్పొరేటర్లు కార్యకర్తలు అందరూ అభిప్రాయం మేరకు బాలమణి గారిని బాలమణి గారిని బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరుగుతుంది ఈ లేఖని మేము సబితా ఇందర్ రెడ్డి గారికి మా ఎమ్మెల్యే గారికి మా ప్రియత నాయకులు ఎమ్మెల్యే గారికి పంపించడం జరుగుతుంది ఇది ఇది మేము మేడం గారికి